కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తి రెవెన్యూ గ్రామం సర్వే నంబర్ రెండు వందల డెబ్బైలో రెండు ఎకరాల అరవై ఎనిమిది సెంట్ల భూమి ఉంది. ఈ భూమి రికార్డులలో డొంకగా నమోదైంది. అదేవిధంగా వెల్దుర్తి రెవెన్యూ గ్రామం సర్వే నంబర్ రెండు వందల నలభై ఎనిమిది బార్ బిలో ఒక ఎకరా నలభై సెంట్ల భూమి ఉంది. ఈ భూమి రికార్డులలో రస్తాగా నమోదైంది. ఈ భూములు తహసీల్దార్ కార్యాలయానికి కూతవేటు దూరంలో దాదాపు ఐదు వందల మీటర్ల దూరంలో మాత్రమే ఉంది. ప్రస్తుతం ఈ భూమి విలువ కోట్ల రూపాయలుగా ఉంటుందని మండల ప్రజలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఈ భూమిలో కొందరు అక్రమార్కులు ఇళ్ల నిర్మాణాలు చేపట్టినా సంబంధిత అధికారులు నోటీసులు ఇచ్చి చేతులు దులుపుకున్నారని మండల ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ భూమిలో జగనన్న ఇళ్లను వైఎస్ఆర్ నాయకులు నిర్మించి ప్రస్తుతం అంగన్వాడీ ప్రాజెక్టు కార్యాలయానికి దాదాపు ప్రతి నెల ఎనిమిది వేల రూపాయలకు పైగా బాడుగకు ఇచ్చినట్లు సమాచారం. డొంకను ఆక్రమించుకోవడం ఒక నేరం. ఆక్రమించుకున్న డొంకలో నిర్మాణాలు చేపట్టడం మరొక నేరం. నిర్మాణం చేపట్టి నివాసం కోసం ఉపయోగించుకోకుండా బాడుగలకు ఇచ్చి లాభార్జన పొందడం ఘోరమైన నేరం. మరి ఇటువంటి వారిపై సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవడంలో ఎందుకు వెనుకంజ వేస్తున్నారని మండల ప్రజలు ప్రశ్నిస్తున్నారు. కోట్ల విలువైన ప్రభుత్వ భూమిని ఆక్రమణదారుల నుండి కాపాడాలని ప్రజలు వేడుకుంటున్నారు. ఆ ప్రభుత్వ స్థలంలో డిగ్రీ కాలేజీ మరియు అంగన్వాడీ సెంటర్లు నిర్మిస్తే గ్రామానికి ఉపయోగపడుతుందని మండల ప్రజలు కోరుకుంటున్నారు. డొంకలో నిర్మించిన ఇళ్లకు కూడా గ్రామ పంచాయతీలో ఇంటి నంబర్లు ఇవ్వడం గమనించదగ్గ విషయం. డొంకలో నిర్మించిన ఇళ్లకు విద్యుత్ మీటర్లు ఇవ్వడం మరొక విశేషం. సంబంధిత అధికారులు నోటీసులకే పరిమితమవుతారా లేక పటిష్టమైన చర్యలు తీసుకుంటారా అని ప్రజలు వేచి చూస్తున్నారు. డొంకలో మరియు రస్తాలో ఇళ్ల నిర్మాణాలు చేపట్టినా సంబంధిత అధికారులు గట్టి చర్యలు చేపట్టకపోవడం ఏమిటని మండల ప్రజలు ప్రశ్నిస్తున్నారు. నోటీసులు ఇచ్చి దాదాపు ఐదు నెలలు దాటినా ఇంతవరకు పటిష్టమైన చర్యలు తీసుకోకపోవడం పట్ల ప్రజలు పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. చర్యలు తీసుకోకుండా కాలయాపన చేస్తుండడం వెనుక మర్మమేమిటని ప్రజలు నిలదీస్తున్నారు. ఏది ఏమైనా సంబంధిత అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటారోనని మండల ప్రజలు వేచి చూస్తున్నారు.